మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
ఓం నమ శివాయ నమః. ఓం శ్రీ పరబ్రహ్మ దేవి మహాశక్తి స్వరూపిణి ఓంకార రూపిణి ఓం శ్రీ మాత్రే నమః. ఓం కొండదేవతాయ నమః. ప్రజలందరికీ నమస్కారము. 2025 అక్టోబర్ నెల, ఈ నెలలో ఈ 12 రాసులకి ఎలా జరుగుతుంది, ఎలా జరగబోతుంది, ఎలా ఉందనేది, స్థితిగతులు ఎంతవరకు వచ్చినాయి అనేది మనం ఈరోజు చెప్పబోతున్నాము. మరి జాతక బలము, జీవిత బలము, స్థాన బలము, పూజ బలము, యోగ బలం. మరి ఈ 12 రాసుల్లో ఉండవలసిన వాళ్ళందరికీ శని మహాదశ ఎంతవరకు వచ్చింది, గురు బలం ఎంతవరకు వచ్చింది, రాహు దశ ఎంతవరకు వచ్చింది, కేతు దశ ఎంతవరకు వచ్చింది, ఈ 12 రాసుల్లో ఉండవలసిన వాళ్ళకి ఈ అక్టోబరు నెలలో ఏమి జరుగుతుంది, ఏమి జరగబోతుంది. కాబట్టి ఎన్నో రోజుల నుంచి వీళ్ళు అనుకున్న పనులు కొన్ని కాకోకుండా చేతికాడుకు వచ్చినాయి కొన్ని చేజారిపోవటం, అనుకున్న ఉద్యోగాలు ఎంత ట్రై చేసినా కాకోకుండా, పెళ్ళిళ్ళు ఏది ఆలోచించినా ఎంత ట్రై చేసినా పెళ్ళిళ్ళు కాకోకుండా, కళ్యాణాలు కూడా దగ్గరికి వచ్చి దూరం కావటం, సంతాన భాగ్యంలో కూడా బ్రేకు కావటం, ఆరోగ్య సమస్యలో కూడా చాలా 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 వరకు ఇబ్బందులు పడటం. మరి వీళ్ళు ఏ కార్యక్రమం అనుకున్నా ఏ పని అనుకున్నా కూడా ఆ పని చేతికాడుకొచ్చి చేజారిపోవటం. మరి గవర్నమెంట్ డిపార్ట్మెంట్ కానీ, హోమ్ డిపార్ట్మెంట్లో కానీ, రెవెన్యూ డిపార్ట్మెంట్లో కానీ, రియల్ ఎస్టేట్లో కానీ కొన్ని ప్రమోషన్లు, కొన్ని చేయాల్సిన కార్యక్రమాలు ఈ నెలలో ఎలా ఉన్నాయి, ఎలా ఉండబోతున్నాయి, మరి వాళ్ళు ఏ శాంతం చేస్తే వాళ్ళకి ఆ సమస్య అనేది తీరిపోతుంది, మనశ్శాంతి అనేది వాళ్ళకి ఎలాగ నిలబడుతుందో అనేది మనం ఇప్పుడు ఈ 12 రాసులకి స్థితిగతులు ఎలా ఉన్నాయా అనేది చెప్పబోతున్నాం. ఓం నమ శివాయ. అక్టోబర్ నెల కర్కాటక రాశి ఫలితాలు. ఈ కర్కాటక రాశి ఫలితాలలో ఉండాల్సిన విధానము, యోగము, నక్షత్రము, స్థాన బలము, పూజ బలము, కొత్త కొత్త అవకాశాలు, కొత్త కొత్త పనులు, ఇలా జీవితంలో ఎన్నో జరగని విషయాలు కూడా ఇప్పుడు ఈ నెలలో తప్పకుండా అభివృద్ధిగా రావాల్సిన యోగం అనేది ఇలా జాతకంలో ఉంది. మరి ఏ కార్యక్రమం చేసినా చేతి కాడకు వచ్చింది చేజారిపోవటం, మానసికమైన ఒత్తిళ్ళు, కొన్ని కుటుంబంలో మనశ్శాంతి లేకోకుండా భార్యాభర్తలకు కానీ, కుటుంబంలో అన్నదమ్ములకు కానీ, అక్కజెల్లెళ్ళకు కానీ చికాకులతో ఇబ్బందులు పడుతూ బాధపడుతూ ఉండవలసిన వాళ్ళందరికీ ఇప్పుడు కొన్ని కొత్త కొత్త కొన్ని అవకాశాలు కొన్ని రాబోతున్నాయి.
ఈ నెలలో వీళ్ళకి కొన్ని అద్భుతమైన కార్యక్రమాలు, పెద్ద పెద్ద పనులు, మరి ఎన్నో రోజుల నుంచి రావాల్సిన కొన్ని ఆస్తులు గొడవలు కానీ, ఆస్తుల సమస్యలు తీరిపోయి ఆస్తులు రావాల్సినవి కూడా ఎన్నో రోజుల నుంచి రావాల్సిన ఆస్తులు అవి మధ్యలో ఆగిపోయిన దానివల్ల కొంచెం సతమతం అయిపోయే వాళ్ళందరికీ ఇప్పుడు ఒక మంచి అవకాశం అనేది ఒకటి రాబోతుంది. మరి ఈ కర్కాటక రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ ఎక్కడ పోయినా కూడా కష్ట జీవితమే, సుఖం అనేది ఉండదు వీళ్ళకి. ఎన్నో రోజుల నుంచి పోరాటం చేస్తుంటారు. ఎన్నో రోజుల నుంచి పోరాటం చేసినా కూడా అది చెడము తీరిక ఉండదు, తమ్మిన ఆదాయం. నమ్మిన వాళ్ళ నుంచి కొన్ని విరోధాలు, కొన్ని లేనిపోయిన మాటలు, నమ్మిన వాళ్ళ నుంచి మరి వీళ్ళకి ఇలా కొడుకులో, ఇలా కూతురులో, ఇలా అల్లుల్లో, ఇలా కోడళ్ళ నుంచి కూడా కొన్ని బ్యాడ్ ఎఫెక్ట్స్ కొన్ని రాబోతున్నాయి. అంటే ఇలా కుటుంబం మీద కొన్ని లేనిపోయిన మాటలు రావటం, లేనిపోయిన సంఘటనలు కొన్ని రావటం, దానివల్ల ఇలా జాతకంలో చాలా ఇబ్బందులు కొన్ని ఎదురు కావటం, ఎంత డబ్బు సంపాదించినా నిలబడుకోకుండా ఉండటం, మరి నమ్మిన వాళ్ళు ఇలా కొంచెం మోసం చేయటం, ఇక్కడ ఒక మాట అక్కడ ఒక మాట చెప్పి ఇలా మధ్యలో ఇరికించటం, ఇలాంటి ఇలా జాతక యోగంలో చాలా వరకు కొన్ని కనబడుతున్నాయి. మరి ఏ కార్యక్రమం చేయాలనుకున్నా ఏది అనుకున్నా కూడా ఆ కార్యక్రమాలు చేతికాడికి వచ్చి కొంత చేజారిపోతుంటాయి. ఆ లక్ష్మి అనేది మీ చేతిలో కొంచెం నిలబడుకోకుండా కొంత బ్రేక్ అయిపోతుంటుంది. కాబట్టి ప్రేమ సమస్య, మరి ప్రేమ సమస్య అంటే మరి ఎన్నో రోజుల నుంచి ఇద్దరు భార్యాభర్తల మాదిరిగా ఎన్నో ఐక్యతగా ఉండి ఎన్నో రోజుల నుంచి ప్రేమించుకున్న ప్రేమ అనుకోకుండా విఫలం అయిపోతుంటుంది. అంటే ఎవరి మాటో ఒకరి మాట విని అదే నిజం అనుకోని ఇల్లు మిస్అండర్స్టాండింగ్ చేసుకొని వాళ్ళ భార్యాభర్తల మధ్యలో కొంచెం విడిపోతుంటారు. అలాగే విడిపోయిన వాళ్ళకి వాళ్ళిద్దరిని కలపాలంటే వాళ్ళిద్దరి పేరు బలంలో పూజా బలం చేసి కట్టుకట్టి పూజా బలం చేస్తే తప్పకుండా వాళ్ళిద్దరు కలిసి వస్తారు. వాళ్ళిద్దరికీ మనశ్శాంతి కలుగుతుంది, లక్ష్మి నిలబడుతుంది. చేసే కార్యక్రమాలు వీళ్ళకి 100% వీళ్ళకి కరెక్ట్గా సక్సెస్ అయ్యే మార్గాలు కూడా చాలా వరకు కనబడుతున్నాయి. మరి ఉద్యోగదారులకి ఈ నెల 13వ తారీఖు నుంచి కొంత మూవ్ అయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. 13 నుంచి జయము విజయము కనబడుతుంది. మరి ఎంత చేసినా కూడా ఇంట్లో మర్యాద లేకుండా అయిపోతుంటుంది. ఇంట్లో ఎందుకు మర్యాద లేకుండా అయిపోతుంది? ఎంత కష్టపడ్డా కూడా మరి ఆ గౌరవ ప్రేమ అనేది కొంచెం బ్రేక్ అయిపోతుంటుంది. ఎందువల్ల అవుతుంది, దానికి కారణం ఏమిటి అని మీరు తెలుసుకోవాలనుకుంటే మరి వాళ్ళ కుటుంబంలో ఉండాల్సిన గ్రహస్థితిని మనం గ్రహించాలి.
ఆ గ్రహస్థితిని అనేది మనం గ్రహించినట్టుగైతే ఆ దోషం ఎలాంటిది, ఎక్కడి నుంచి వచ్చింది, స్త్రీ దోషమా పురుష దోషమా, స్నేహితుల నుంచి వచ్చిందా బంధువుల నుంచి వచ్చిందా అనేది కూడా చూసి జాతక చక్ర గణితం వేసేసి దాని గురించి ఏ ఏ సమస్య ఉన్నదో ఆ సమస్యకి అన్ని మనం మార్గం అనేది మనం చేసుకొని దానికి ఎలాంటి సమస్య లేకోకుండా మీరు చేసి పెట్టాల్సిన కొన్ని ఉంటాయి. కాబట్టి మీరు చేయాల్సిన పూజా బలం, దైవ బలం ఏమిట్రా అంటే భగవంతుణ్ణి మీరు ఎక్కువగా పూజించాలి, ప్రజల్ని ఎక్కువగా నమ్మొద్దు. దైవ అనుగ్రహం లేనిది ఏదీ కాదు. కాబట్టి ఆ శివయ్యని మీరు తప్పకుండా మీరు పూజా బలం చేసుకోవాలి. శివయ్యకు 9 రోజుల పాటు నియమం ఉండి ఆ మాదిరిగా శివయ్య మాల వేసుకొని మీరు ఆ అయ్యప్ప స్వామి గుడికాడికి వచ్చేసి మీరు దర్శనం చేసుకుంటే మీ మీద ఉండాల్సిన అష్టకష్ట దరిద్ర దోష నివారణ అనేది తప్పకుండా పోతుంది. మైండ్ బాగుంటుంది, మనసు బాగుంటుంది, మైండ్ రిలీఫ్గా ఉంటుంది. మీరు ఏ కార్యక్రమం చేయాలనుకుంటారో ఆ కార్యక్రమం మీకు 100% కరెక్ట్గా సక్సెస్ అయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి ఇప్పుడు టైం అనేది రాహు దశలో ఉన్నారు మీరు. రాహు దశ, ఆ రాహు దశ వల్ల కేతు దశ అనేది కొంచెం ఎదురవుతుంటుంది. ఆ కేతు దశ వల్ల వీళ్ళకి ఎన్ని రోజుల నుంచి సంపాదించుకున్న ఆస్తులు అనేది ఆ కేతు దశ వల్ల అయినా వెళ్ళిపోతుంటాయి, మొత్తం శూన్యం అయిపోతుంటాయి. అలాగా శూన్యం కాకోకుండా ధైర్యంగా నిలబడి మీరు అనుకున్న కార్యక్రమాలు మీకు నిలబడాలంటే అమ్మవారు పూజా బలం చేసి దానికి కట్టడి అంటారు. ఆ కట్టడి కట్టాలి. ఆ కట్టడి కట్టినట్టుగైతే మీలో ఎలాంటి సమస్యలు ఉన్నా, మీలో ఎలాంటి లోపాలు ఉన్నా కూడా దానికి పూజాబలం చేసి పుష్పను భూతి కట్టుకట్టి ఏర్పాటు చేసేస్తే తప్పకుండా అభివృద్ధి వచ్చే మార్గాలు కూడా మీ జాతక యోగంలో కనబడుతున్నాయి. కాబట్టి మరి ఏంటి మీ జాతక యోగంలో మంచి టయాలు ఎప్పుడు ఉండయి. అయితే మీరు ఈ నెలలో నల్లటి వాహనములు కానీ, ముగ్గురు కలిసి స్నేహం ఉండటం కానీ, ఏ పనైనా పబ్లిక్లో చేయటం కానీ ఉండకూడదు. దానివల్ల మీకు ఎన్నో నష్టాలు, కొన్ని మంచి చేయాల్సిన టైంలో చెడు ఎదురవుతుంది మీకు. ఆ చెడు ఎదురైందిరా అంటే దానివల్ల మీకు ఎన్నో సమస్యలు మీకు ఎదురయ్యే మార్గాలు కూడా కనబడుతున్నాయి. కాబట్టి ఈ సమస్యకు మొత్తానికి కారణం మీకు ఉండాలి అంటే మొత్తానికి కారణం ఈ గ్రహ దోష నివారణ శాంతం చేయాలి. ఆ గ్రహ దోష నివారణ శాంతం ఉండాలి అంటే నువ్వు ఈ నెంబర్కి ఒక్కసారి, ఈ కింద పోయే నెంబర్కి ఒకసారి నాకు ఫోన్ చేసినట్టుగైతే మీ జాతకాన్ని బట్టి, మీ యోగాన్ని బట్టి, మీకు ఏ సమస్యల్లో మీరు ఎరకబోయారో ఆ సమస్యలో నుంచి మిమ్మల్ని బయటపడే మార్గం మేము చేయగలుగుతాం. ఆ విధంగా చాలా చాలా వరకు కుటుంబంలో మానసికమైన బాధలు పడుతూ ఉంటారు. మరి అది పెద్దవాళ్ళతో చెప్పుకోలేని బాధలు కొన్ని ఉంటాయి, వాళ్ళ పర్సనల్ ప్రాబ్లమ్స్ కొన్ని ఉంటాయి. మరి అలాంటి పర్సనల్ ప్రాబ్లం వల్ల ఎంతోమంది సతమతం అయిపోయి ఏం చేయాలో అర్థం కాక కొంతమంది తప్పుడు నిర్ణయం తీసుకుంటారు. తప్పుడు నిర్ణయం వల్ల వాళ్ళ జీవితాలే ఎగిరిపోతాయి. అప్పుడు వాళ్ళు ఏ కార్యక్రమం చేయాలన్నా చేయలేరు కదా. అందువల్ల ఆ నిర్ణయం రాకముందే పెద్దవాళ్ళని గౌరవించండి, వృద్ధుల్ని గౌరవించండి, వృద్ధుల్ని ప్రేమించండి, పెద్దవాళ్ళ డైరెక్షన్ తీసుకోండి. ఆ ఆలోచనలో మీరు తప్పకుండా పోయినట్టుగైతే మీకు 100% మీకు తప్పకుండా మీ జీవితానికి మార్గము, పరమార్గము, విజయము మీకు సంభవిస్తుంది. ఆ భగవంతుడి దయ వల్ల మీకు అన్ని విధానాలుగా విజయవంతమయ్యే మార్గాలు ఉన్నాయి. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.